ఒక్క క్షణం, ఒక్కటంటే ఒక్క క్షణం మీ ఫోన్ స్క్రీన్ని కాకుండా మీ లైఫ్ని ఒక్కసారి పాజ్ చేసి చూడండి. ఏం కనిపిస్తోంది? కేయాస్, కన్ఫ్యూజన్, అంతులేని ప్రశ్నలు. నా కెరియర్ ఏంటి? ఈ రిలేషన్షిప్ ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు? నేను అనుకున్నది ఎందుకు సాధించలేకపోతున్నాను? అందరూ ముందుకెళ్తున్నారు, నేను మాత్రం ఇక్కడే స్టక్ అయిపోయానెందుకు? పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మన బ్రెయిన్లో ఒక యుద్ధమే జరుగుతోంది కదా. ప్రతిరోజూ ఒక కొత్త సమస్య, ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ కోసం వెతుకులాట. మనం ఏం చేస్తున్నాం? ఒక ప్రాబ్లం రాగానే గూగుల్ చేస్తాం, యూట్యూబ్లో "How to fix my life" అని సెర్చ్ చేస్తాం, ఫ్రెండ్స్కి కాల్ చేసి గంటలు గంటలు డిస్కస్ చేస్తాం. We are searching, searching, searching. కానీ ఒక నిజం చెప్పనా? మీకు కావాల్సిన ఆన్సర్, మీరు వెతుకుతున్న ఆ మ్యాజిక్ సొల్యూషన్ మీ ఫోన్ స్క్రీన్లో లేదు, మీ బెస్ట్ ఫ్రెండ్ మాటల్లో లేదు, ఆఖరికి నేనిప్పుడు చెప్తున్న ఈ వీడియోలో కూడా పూర్తిగా లేదు. మరి ఎక్కడుంది? అది సరిగ్గా మీ ఆలోచనల వెనక దాక్కుని ఉంది. నమ్మబుద్ధి కావట్లేదు కదా? నా లైఫ్ ఇంత మెస్సీగా ఉంటే సొల్యూషన్ నాలోనే ఉందా? Are you joking అనిపిస్తోంది కదా? కానీ ఇది నిజం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ లైఫ్లో మీరు ఫేస్ చేస్తున్న అతి పెద్ద సమస్యకి తాళంచెవి మీ జేబులోనే ఉందని, దాన్ని ఎలా బయటికి తీయాలో నేను ప్రూవ్ చేస్తా. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీరు బయట వెతకడం ఆపేస్తారు, లోపల చూడటం మొదలు పెడతారు. And trust me, that moment will change everything. Let's dive in. ఈ జనరేషన్లో మనకున్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా? Noise. పొద్దున లేవగానే ఇన్స్టాగ్రామ్ నోటిఫికేషన్స్, వాట్సాప్ మెసేజ్లు, లింక్డ్ఇన్లో ఎవరో సాధించిన achievements, society pressure, parents expectations, peer pressure. Oh my God! మన సొంత ఆలోచన మనకు వినిపించనంతగా ఈ బయట శబ్దాలు మనల్ని డామినేట్ చేస్తున్నాయి. మనకొక చిన్న సమస్య వస్తే చాలు, మన బ్రెయిన్ ఆటోమేటిక్గా ఎక్స్టర్నల్ హెల్ప్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఉదాహరణకు, మీకు కెరియర్లో కన్ఫ్యూజన్ ఉంది. సాఫ్ట్వేర్ జాబా లేక మీ ప్యాషన్ అయిన ఫోటోగ్రఫీనా? మీరేం చేస్తారు? 10 మంది ఫ్రెండ్స్ని అడుగుతారు. 10 మంది 10 రకాల సలహాలిస్తారు. ఒకడంటాడు, "సాఫ్ట్వేర్లో సెటిల్ అయిపో, లైఫ్ సేఫ్" అని. ఇంకొకడంటాడు, "నీ ప్యాషన్ ఫాలో అవ్వమామా, డబ్బు అదే వస్తుంది" అని. ఇప్పుడు మీ కన్ఫ్యూజన్ తగ్గిందా, పెరిగిందా? ఖచ్చితంగా పెరిగింది. ఎందుకంటే వాళ్ళిచ్చే సలహాలు వాళ్ళ అనుభవాల నుండి వచ్చాయి, వాళ్ళ భయాల నుండి వచ్చాయి. మీ రియాలిటీ వేరు, వాళ్ళ రియాలిటీ వేరు. We are disconnected from ourselves. మనతో మనకు కనెక్షన్ కట్ అయిపోయింది. అందుకే చిన్న చిన్న విషయాలకు కూడా మనం పక్కవాడి వ్యాలిడేషన్ కోసం చూస్తున్నాం. నేను చేసేది కరెక్టేనా అని పక్కవాణ్ణి అడగడం ఎప్పుడైతే ఆపేస్తావో, అప్పుడే అసలైన గేమ్ మొదలవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. మీరు ఇప్పటివరకు ఫేస్ చేసిన ఎన్నో సమస్యలకు బయట సొల్యూషన్స్ వెతికారు కదా? అవి నిజంగా లాంగ్ టర్మ్లో పనిచేశాయా?
టెంపరరీగా రిలీఫ్ ఇచ్చుండొచ్చు. ఒక మోటివేషనల్ వీడియో చూసినప్పుడు ఒక గంటసేపు హై జోష్ ఉంటుంది. కానీ మళ్ళీ మామూలే. ఎందుకు? Because external motivation is like caffeine. కాసేపు కిక్కిస్తుంది, తర్వాత క్రాష్ అయిపోతుంది. మనం ఒక భ్రమలో బతుకుతున్నాం. ఎవరో వస్తారు, ఏదో మ్యాజిక్ చేస్తారు, నా కష్టాలన్నీ తీరుస్తారు అని. Wake up! Nobody is coming to save you. మీరు బ్రేకప్ పెయిన్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ వచ్చి "వదిలేరా, లైట్ తీసుకో" అంటారు. వాళ్ల ఉద్దేశం మంచిదే కావచ్చు. కానీ ఆ పెయిన్, ఆ ఇన్సెక్యూరిటీ, ఆ ఖాళీతనం, అది మీ లోపలుంది. దాన్ని ఫిల్ చేయాల్సింది మీరే. బయట పార్టీలు, సినిమాలు ఆ టెంపరరీ పెయిన్కి బ్యాండేడ్ మాత్రమే, క్యూర్ కాదు. అసలు సమస్య సమస్యలో లేదు, ఆ సమస్యను మనం చూసే విధానంలో ఉంది. మనం సమస్య రాగానే పానిక్ అవుతాం. నాకే ఎందుకిలా జరుగుతోంది, why me అనే విక్టిమ్ మోడ్లోకి వెళ్ళిపోతాం. ఎప్పుడైతే why me నుండి what next అంటే ఇప్పుడు ఏం చేయాలి అనే మోడ్లోకి వస్తారో, అప్పుడు మీ బ్రెయిన్ సొల్యూషన్స్ వెతకడం స్టార్ట్ చేస్తుంది. సరే, మరి సొల్యూషన్ నాలోనే ఉంటే నాకెందుకు కనిపించట్లేదు? సింపుల్ ఆన్సర్, మీరు చూడటం లేదు కాబట్టి. మీ మైండ్ ఒక బురదనీళ్ల కుండలాంటిది. ఎప్పుడూ ఆలోచనలతో, టెన్షన్లతో షేక్ అవుతూనే ఉంది. అలా షేక్ అవుతున్నప్పుడు అందులో క్లారిటీ ఎలా కనిపిస్తుంది? ఆ కుండను కాసేపు పక్కన పెట్టండి, కదల్చకుండా ఉంచండి. మెల్లగా బురద కిందకి చేరుతుంది, పైన స్వచ్ఛమైన నీరు తేలుతుంది. అప్పుడు అడుగున ఏముందో క్లియర్గా కనిపిస్తుంది. దీన్నే పాజ్ అండ్ రిఫ్లెక్ట్ అంటాం. ఈ జనరేషన్కి సైలెన్స్ అంటే నిశ్శబ్దం అంటే భయం. ఒక్క 5 నిమిషాలు ఫోన్ లేకుండా, ఎవ్వరితో మాట్లాడకుండా ఖాళీగా కూర్చోమంటే పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటే ఆ సైలెన్స్లో మన లోపలున్న నిజాలు మనతో మాట్లాడ్డం మొదలు పెడతాయి. అవి వినడానికి మనకు ధైర్యం చాలదు. మీకొక సమస్య వచ్చినప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వకండి. Just pause. ఒక పెన్ను పేపర్ తీసుకోండి. Yes, old school method, but very effective. రాయండి. అసలు సమస్య ఏంటి? నాకు భయమేస్తోందా? కోపంగా ఉందా? అసూయగా ఉందా? నేను నిజంగా ఏం కోరుకుంటున్నాను? మీకు మీ జాబ్ నచ్చట్లేదు, రోజూ చిరాకు. బయటికి మాత్రం మా బాస్ మంచోడు కాదు, శాలరీ సరిపోదు అని చెప్తారు. కానీ మీరు ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే మీకు తెలిసే నిజం వేరే ఉండొచ్చు. బహుశా మీకా పని చేసే స్కిల్స్ తక్కువై ఉండొచ్చు, లేదా మీకా ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ పోయి ఉండొచ్చు. నిజం చేదుగా ఉంటుంది, కానీ ఆ నిజమే మిమ్మల్ని కాపాడుతుంది. ఎప్పుడైతే మీరు మీతో మీరు నిజాయితీగా మాట్లాడుకుంటారో, అప్పుడు మీ ఇన్నర్ వాయిస్ అంటే అంతరాత్మ మీకు గైడ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. మీ సబ్కాన్షియస్ మైండ్ ఒక సూపర్ కంప్యూటర్. దానికి మీ గురించి అన్నీ తెలుసు. మీ బలాలు, మీ బలహీనతలు, మీ నిజమైన కోరికలు. మీరు దానికి సరైన ప్రశ్న వేస్తే అది సరైన సమాధానం ఇస్తుంది. కానీ మనం తప్పుడు ప్రశ్నలు వేస్తున్నాం.
నేనెందుకు ఫెయిల్ అయ్యాను అని అడిగితే మీ మైండ్ మీరు ఫెయిల్ అవ్వడానికి 100 కారణాలు చూపిస్తుంది. నేను సక్సెస్ అవ్వాలంటే ఏం చెయ్యాలి అని అడిగి చూడండి, దారులు చూపించడం మొదలుపెడుతుంది. ఇప్పుడు అసలైన విషయం మాట్లాడుకుందాం. చాలామందికి తమ సమస్యకు పరిష్కారం లోపల తెలుసు, కానీ దాన్ని ఒప్పుకోరు. ఎందుకో తెలుసా? ఒప్పుకుంటే యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోవాలంటే కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావాలి. అది కష్టం. అందుకే మనం బ్లేమ్ గేమ్ ఆడతాం. నా ఫెయిల్యూర్కి కారణం నా పేరెంట్సు, నా ఎడ్యుకేషన్ సిస్టము, గవర్నమెంటు, నా లక్, ఇలా అందర్నీ బ్లేమ్ చేస్తాం, మనల్ని తప్ప. Extreme ownership ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి. మీ లైఫ్లో జరిగే ప్రతి దానికి, మంచైనా చెడైనా, 100% బాధ్యత మీదే. ఇది వినడానికి చాలా బరువుగా అనిపించొచ్చు, కానీ ఇందులో ఒక గొప్ప ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ ఉంది. ఎప్పుడైతే నా సమస్యకు కారణం నేనే అని మీరు ఒప్పుకుంటారో, ఆ క్షణమే దీన్ని మార్చే శక్తి కూడా నాకే ఉంది అనే విషయం మీకు అర్థమవుతుంది. మీరు డ్రైవర్ సీట్లో కూర్చున్నారు, స్టీరింగ్ మీ చేతిలో ఉంది. పక్కవాడొచ్చి మీ కారు నడపడు. మీకొక బిజినెస్ ఐడియా ఉంది, కానీ డబ్బులు లేవని ఆగిపోయారు. డబ్బులు లేవు అనేది ఫ్యాక్ట్, కానీ దాన్ని సమస్యలా చూస్తున్నారా లేదా ఒక ఛాలెంజ్లా చూస్తున్నారా? సమస్యలా చూస్తే అక్కడే ఆగిపోతారు. ఛాలెంజ్లా చూస్తే డబ్బులు లేకుండా ఎలా స్టార్ట్ చేయాలి, ఇన్వెస్టర్స్ని ఎలా వెతకాలి, నా ఐడియాను ఎలా ప్రెజెంట్ చేయాలి అని మీ బుర్రకి పదును పెడతారు. పరిష్కారం మీలోనే ఉంది అంటే అర్థం ఆ పరిష్కారాన్ని వెలికితీసే will power, కసి మీలో ఉన్నాయని. మీరు అనుకున్న దానికంటే మీరు చాలా strong. You are a survivor. ఇప్పటివరకు ఎన్నో సమస్యలొచ్చాయి, వాటన్నిటినీ దాటుకొని ఇక్కడి వరకు వచ్చారు. మరిప్పుడున్న సమస్యను చూసి ఎందుకు భయపడుతున్నారు? మీరు ఒక వజ్రం లాంటివారు. సమస్యలనేవి మిమ్మల్ని సానపట్టే రాళ్లు. ఎంత రాపిడి జరిగితే అంత మెరుస్తారు. Don't be a victim, be a warrior. మీ కథకి హీరో మీరే, విలన్ కూడా మీరే. అంటే మీ భయాలే మీ విలన్స్, డైరెక్టర్ కూడా మీరే. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి. ఇకపై నా సమస్యలకు బయట వాళ్ల దగ్గర సింపతి కోసం వెతకను. నా సమస్యలతో నేనే ఫైట్ చేస్తా. కొంచెం టైం పట్టినా సరే నా బ్రెయిన్ యూజ్ చేసి నేనే సొల్యూషన్ కనుక్కుంటా అని. చివరిగా ఒక్క మాట. ప్రపంచం చాలా వేగంగా మారుతోంది, కాంపిటీషన్ పెరుగుతోంది. ఇక్కడ ఎవ్వరికీ ఎవ్వరి గురించి ఆలోచించే టైం లేదు. మీ జీవితాన్ని ఉద్ధరించడానికి వేరే గ్రహం నుండి ఎవ్వరూ రారు. మీలో ఉన్న ఆ అద్భుతమైన శక్తిని, ఆ ఇన్నర్ ఇంటెలిజెన్స్ని నమ్మండి. నెక్స్ట్ టైం మీకేదైనా సమస్య వచ్చినప్పుడు, చిన్నదైనా పెద్దదైనా సరే, వెంటనే ఫోన్ తీయకండి, ఎవ్వరికీ కాల్ చేయకండి. ఒంటరిగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి, లోతుగా శ్వాస తీసుకోండి. మీ మనసుతో మీరు మాట్లాడండి. దీనికి పరిష్కారం ఏంటి అని మిమ్మల్ని మీరు అడగండి. తొందరపడద్దు. సమాధానం వెంటనే రాకపోవచ్చు, కానీ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అదొక ఐడియా రూపంలో రావచ్చు, ఒక గట్ ఫీలింగ్లా రావచ్చు, లేదా సడన్గా ఒక కొత్త దారి కనిపించొచ్చు. Just trust yourself.
మీరు సమస్యల సముద్రంలో ఉన్నప్పుడు మీరే మీకు నావికుడు. దిక్సూచి మీ గుండెల్లోనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కానీ అంతకంటే ముఖ్యంగా ఈ రోజు నుండి ఈ కాన్సెప్ట్ని మీ లైఫ్లో అప్లై చేయడం స్టార్ట్ చేయండి. మీ లైఫ్లో మీరు సొంతంగా సాల్వ్ చేసుకున్న ఒక చిన్న ప్రాబ్లం గురించి కింద కామెంట్ చేయండి. అది వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది. గుర్తుపెట్టుకోండి, you are the problem and you are the solution. చికాకులో ఉన్నప్పుడు కొంచెం ఓపిక, కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు కొంచెం ఆలోచన, భయంలో ఉన్నప్పుడు కొంచెం ధైర్యం. ఇవి బయట దొరకవు, ఇవి మీలోనే ఉన్నాయి. వాటిని వాడండి.